కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ అపారమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. కనికరం గల మా పరలోకపు తండ్రి, మీ దయా దాక్షిణ్యముల కొరకై స్తోత్రాలు. ప్రస్తుతం మా దేశము ప్రభ నాయకుల ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఒకరి మీద ఒకరు పోటీపడి నాయన ప్రజల నాయకులు కావాలని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నారు. పరమ తండ్రి, మీరు కనికరించండి. ప్రతి అధికారము మీ వలన కలిగినదే కానీ మీరు లేకుండా ఏ అధికారము కలగలేదని మీ వాక్యము సెలవిస్తుంది. దయచేసి ప్రభువా, నా తండ్రి, మీ చిత్తములో ఎవరు నా ప్రియ తండ్రి ఈ భారతదేశంలో నాయకులుగా ఉండ నిర్ణయించారో వారిని మాత్రమే మీరు నిర్ణయించమని ప్రార్థిస్తున్నాను. అది సెంట్రల్లో కానీ, స్టేట్లలో కానీ, పట్టణాలలో, గ్రామాలలో కూడా ప్రభ, కింది స్థాయి నుండి పై వరకు ప్రతి అధికారం కూడా మీ వలననే కలగాలి. అధికారుల మధ్యన భయంకరమైనటువంటి నాయన సొమ్ము దోచుకోవడం, భూములు కబ్జా చేయడం, లంచాలు, ఆఫీసులలో లంచాలు, ఎంత అక్రమాలు, ఎంత అరాచకం జరుగుతుందో తండ్రి. పేద ప్రజలమైనటువంటి వారు ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారయ్యా. దయచేసి తండ్రి, పేదలను కనికరించే హృదయాన్ని కలిగిన నాయకులను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 11వ తారీఖు 2024, రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అను ఒకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలగజేసి ఉండెను గనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందిన వాడాయను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను, కానీ అతడు కుష్ఠరోగి. మొదటి వచనాన్ని మీతో మాట్లాడుటకు ప్రభు సహాయము చేయునుగాక.
సిరియా రాజ్యములో నయమాను అనే ఒక సైన్యాధిపతి ఆ రాజుకు ఉండేవాడు. అతని చేత యెహోవా సిరియా దేశమునకు జయము కలగజేసి ఉండెను. దేవుడు అన్యులకు కూడా సహాయం చేసే దేవుడు. సిరియా రాజుకు కానీ సైన్యాధిపతికి కానీ యెహోవా తెలియకపోయినా ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు నయమాను ద్వారా దేవుడు విజయాన్ని సంపాదిస్తూ వచ్చాడు. బైబిల్లో నయమాను అను మాట మాన్పువాడు అని అర్థం. ప్రియులారా గమనించాలి, ఆ మాటకు అర్థము మాన్పువాడని. అయితే యెహోవా సిరియా దేశమునకు జయము కలగజేసి ఉండాడు గనుక అతడు తన యజమాని దృష్టికి ఘనుడై దయ పొందిన వాడై ఉండాడు. దయచేసి గమనించాలి, నయమాను పరాక్రమశాలి, తన యజమాని దృష్టికి దయ పొందినవాడు. అతని ద్వారా యుద్ధములలో జయాన్ని సంపాదించేవాడు, పరాక్రమశాలి కూడా. అయితే అతడు కుష్ఠరోగి అని వాక్యము సెలవిస్తుంది. ఆయన పేరుకు అర్థము మాన్పువాడు. తరువాత అతడు తన యజమాని దృష్టికి ఘనుడైన వాడు, దయ పొందినవాడు. అతడు పరాక్రమశాలి. ఆ దేశంలో అతడు పరాక్రమశాలని పేరు పొందాడు. అందుకనే సైన్యములకు అధిపతిగా నిలబడ్డాడు. కానీ అతడు కుష్ఠరోగి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా గమనించాలి, మన గొప్పతనాలు ఎన్నున్నా కానీ అనే మాట మన ప్రక్కన రాకూడదు. ఈ నయమాను ప్రక్కన గాని అని ఉంది. ఈ రోజున ఇతనికి అన్నీ ఉన్నాయి కానీ కుష్ఠరోగం ఉంది. ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలు బాగా గమనించాలి. మనకు డబ్బుంది, మనకు పేరుంది, ప్రతిష్ట ఉంది, ఆస్తిపాస్తులు కూడా ఉన్నాయి. 10 తరముల వరకు తినే ఆస్తులు మనకున్నాయి. మన పిల్లల పిల్లలు వ్యసనం లేకుండా తినేటట్టు సంపాదించి మూలపడేశాం. అయితే నా మనవి, అంత సంపాదించినా కానీ దేవుడు మీ జీవితంలో లేడే, కానీ రక్షణ లేదే, కానీ మీ జీవితంలో దేవుడెవరో తెలుసుకోలేదే. ప్రియులరా, గమనించాలి. దేవుడు కాని వాటి వైపు పరిగెత్తుకుంటూ ఇదే దేవుడు, ఇదే నన్ను సృష్టించాదని ఎన్నో వస్తువులతో, ఎన్నో చెట్లతో, పుట్లతో, ప్రాకే పురుగులతో, చతుష్పాద జంతువులతో, నిర్జీవమైన రాళ్లతో మాట్లాడుతూ ఉన్న కాలం ఇది. జలములను చూసి ఇది దేవుడను వారు, ఆకాశమును చూసి ఇది దేవుడను వారు, అందులో ఉన్న పదార్థములను, సూర్య చంద్ర నక్షత్రములను చూసి దేవుడను వారు, భూమిని చూసి దేవుడనేవారు బోలెడంతమంది. ఇవన్నీ కూడా సర్వశక్తిమంతుడైన నా దేవుని ద్వారా నిర్మించబడ్డాయి. ఆయన నోటి మాట ద్వారా ఇవన్నీ కూడా కలిగాయి. వీటన్నింటినీ సృష్టించిన ఆ గొప్ప దేవుడు ఆయనను ఇంకా మనము తెలుసుకోలేదు. మన జీవితంలో ఎన్నో విజయాలు, మన జీవితంలో ఎంతో సంపాదన, మనము వారికంటే వీరికంటే పరాక్రమము కలిగిన వారం. మనము అనేక పనుల విషయంలో చాకచక్యంగా చేస్తూ ఉన్నాం, నైపుణ్యత కలిగి ఉంటున్నాం. కానీ దేవుడు లేడే. ఈ విషయాన్ని గమనించాలి. ప్రతి మనిషికి కావలసింది తను సృష్టించిన సృష్టికర్త ఎవరో తాను తెలుసుకోవాలి. నన్ను అడిగితే ఈ సర్వలోకంలో ఉన్న ప్రతి మనిషిని సృష్టించిన సృష్టికర్త నా యేసు ప్రభులవారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది: నా తల్లి గర్భంలో పిండముగా నుండగా నీ కన్నులు నన్ను చూశాయని వాక్యం సెలవిస్తుంది. నా తల్లి గర్భములో అతి రహస్య స్థలమందు నన్ను నిర్మాణము చేసినది మీ ఆత్మయే కదా అని వాక్యంలో చెప్పబడింది. దేవుని ఆత్మ చేత మనము నిర్మించబడ్డాం.
ఆ తరువాత నా దినములలో ఒక్కటైనా కాకమునిపే అవి నీ కవిలలలో రాసుకున్నారని వాక్యము సెలవిస్తుంది. అనగా మన శరీరంలో అవయవాలు ఏర్పడుతూ ఉన్నప్పుడు మనకు ఏ ఏ అవయవాలు దేవుడు ఇచ్చాడో వాటన్నింటినీ కూడా గ్రంథస్థం చేసుకున్నాడు. దేవుడు ఎంత బాధ్యత మన విషయంలో కలిగి ఉన్నాడో ఆలోచించాలి. ఆయన మాంసపు ముద్దగా ఉన్న మనల్ని చూసి ఆత్మచేత మనకు నిర్మాణము కలగజేసి నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునుపే మన శరీరంలో ఏర్పరచబడిన ప్రతి అవయవాన్ని ఆయన పుస్తకంలో రాసి ఆయన జాగ్రత్త చేసి పెట్టుకున్నాడు. ప్రపంచంలో నన్నే కాదు, మనిషి అన్న ప్రతి వాణిని కూడా ఆ గొప్ప దేవుడు మనిషి విషయంలో ఇంత బాధ్యత కలిగి ఉన్నాడు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, వింటున్న దైవ జనాంగమ, సర్వశక్తిమంతుడైన దేవుని అపారమైన కృప మీ మీద, మీ పిల్లల మీద నిలిచి ఉండని. మీరెంత పేరు సంపాదించినా, ఎన్ని విజయములు సాధించినా, ఎంత మీ యజమానుల దగ్గర దయ పొందినా, అయ్యో సృష్టికర్త అయిన ఆ దేవుని గూర్చిన జ్ఞానం, దేవుని ఎవరు అనేటటువంటి విషయం తెలియకపోతే మనం ఎంత అజ్ఞానులమో. ఆ రీతిగా జీవించే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కుష్టు ఉన్నట్టే ప్రియులారా. ఈ లోకరీతిగా పేరు ప్రతిష్టలు కానీ, పెద్ద పెద్ద వారి చేత దయా దాక్షిణ్యములు కానీ, లేకపోతే ఇంకా ఏవేవో మనము కలిగి ఉన్నాము అంటే వాటి ద్వారా ప్రయోజనం ఏముంది? నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన నా యేసు క్రీస్తు ప్రభుల వారిని నీవు ఎరగడమే గొప్ప సమాచారం. ఆయనను ఎరుగకుండా నేను ఆ విజయము ఈ విజయము, ఆ జ్ఞానము ఈ జ్ఞానమని మనము మాట్లాడుకుంటే దానివలన అర్థమేమిటంటే ఒక ఆధ్యాత్మికమైన కుష్ఠువ్యాధి కలిగిన వ్యక్తివి నీవు అని దాని అర్థం. కుష్టున్న వ్యక్తిని ఎవడు ప్రేమించడు, ఎవరూ అతన్ని సహించరు, ఊరికి వెలుపల తరిమివేస్తారు. ఆ రీతిగా మన జీవితము కాకుండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.